నవరస సామ్రాట్ Nagarjuna దర్శకేంద్రుడు K Raghavendra Rao కాంబినేషన్లో రూపొందుతున్న నాలుగవ భక్తిరస చిత్రం Om Namo Venkatesaya. గతంలో వీళ్ళిద్దరి కాంబినేషన్లో అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడి సాయి సినిమాలు రూపొందిన విషయం తెలిసిందే. మరి ఇప్పుడు రూపొందుతున్న ఈ నాలుగవ సినిమా ఓం నమో వెంకటేశాయకి సంబంధించి ఎన్నో ఇంట్రెస్టింగ్ విశేషాలున్నాయండి. అవేంటో తెలుసుకోవాలందా? So let's watch.
Om Namo Venkatesaya ఈ చిత్రాన్ని షిరిడి సాయి చిత్ర నిర్మాత మహేష్ రెడ్డి నిర్మిస్తున్నారు. హాతీరాం బాబా జీవిత కథ ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడి సాయి చిత్రాల వలె ఈ భక్తిరస చిత్రం Om Namo Venkatesaya కూడా ఖచ్చితంగా అద్భుత చిత్రంగా నిలుస్తుందనే అంచనాలు ఏర్పడ్డాయి. ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో సి పుల్లయ్య దర్శకత్వంలో రూపొందిన చిత్రం శ్రీ వెంకటేశ్వర మహత్యం. ఈ చిత్రంలో హాతీరాం బాబాగా చిత్తూరు నాగయ్య నటించగా, వెంకటేశ్వర స్వామిగా ఎన్టీఆర్ నటించారు. శ్రీ వెంకటేశ్వర మహత్యం చిత్రంలో ఎన్టీఆర్, చిత్తూరు నాగయ్య, సావిత్రి, ఎస్ వరలక్ష్మి ప్రధాన పాత్రలు పోషించారు. ఈ భక్తిరస చిత్రానికి పెండ్యాల సంగీత దర్శకత్వం వహించారు. ఈ చిత్రం 1960 జనవరి 1న విడుదలైంది. ఈ చిత్రంలో సాక్షాత్తు భగవంతుడైన ఎన్టీఆర్ భక్తుడైన హాతీరాం బాబాతో పాచికలు ఆడతారు. అయితే బాబా మీద కోపంతో అప్పటి రాజుగారు కొన్ని వందల చెరుకు గడలు తినమని శిక్ష వేసి నాగయ్యను చెరసాలలో బంధిస్తారు. అప్పుడు ఆ భగవంతుడు ఏనుగు రూపంలో వచ్చి ఆ చెరుకు గడలు అన్నింటినీ తినేస్తారు. అప్పుడు అందరూ హాతీరాం బాబా మహిమను గుర్తిస్తారు. అసలు హాతీరాం బాబా ఎవరు? ఉత్తర భారతదేశానికి చెందిన రామానంద సంప్రదాయానికి చెందిన వైష్ణవ భక్తుడు హాతీరాం. సుమారు 600 సంవత్సరాల క్రితం తీర్థయాత్రల్లో భాగంగా తిరుమలకి వచ్చాడు. తిరుమలలోని వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ముగ్ధుడై బాబా ఇష్టదైవమైన శ్రీరాముడిని ఆ వెంకన్నలో చూసుకుంటూ తిరుమలలోనే స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ప్రతిరోజూ స్వామివారిని బాబా పూజించేవాడు. బాబా భక్తికి మెచ్చిన శ్రీవారు స్వయంగా బాబా ఉంటున్న గృహానికి వెళ్ళి ఆయనతో పాచికలాడేవారట. ఒక సందర్భంలో హాతీరాం బాబా చేతిలో ఆ భగవంతుడే ఓడిపోయారట. బాబా తన భక్తుడైనందువలనే బాబాను గెలిపించడానికే ఆ వెంకటేశ్వర స్వామి ఓడిపోయారని ఒక కథ ప్రచారంలో ఉంది. బాబా భక్తికి మెచ్చి ఓడిపోయిన ఆ భగవంతుడు తన గుడి కన్నా 100 మీటర్ల ఎత్తులో తన భక్తుడైన హాతీరాం బాబాను ఉండమన్నాడని మరో కథ కూడా ప్రచారంలో ఉంది. భక్తుడు కోసం దిగివచ్చిన భగవంతుడు. ఈ హాతీరాం బాబా గురించి అప్పటి తిరుమలలో ప్రజలందరూ చెప్పుకుంటున్న సంగతులు అప్పటి చంద్రగిరి రాజు అయిన శ్రీ గిరిధరరాయలు వారికి తెలుస్తుంది. రాజుగారు బాబా భక్తికి పరీక్ష పెట్టాలనుకుని బాబాను చెరసాలలో బంధించి ఆ గది నిండా చెరుకుగడలు వేసి తెల్లవారేసరికి వాటిని తినమని ఆదేశించారట. అయితే ఆశ్చర్యంగా ఆ చెరసాల గది నుంచి ఏనుగు అరుపులు వినిపించాయట.
భటులు తలుపులు తెరిచి చూడగా ఒక ఏనుగు ఆ చెరుకు గడలను తిన్నట్టుగా కనిపించిందట. బాబాను పరీక్షలో గెలిపించడానికి సాక్షాత్తు ఆ శ్రీహరే రావటంతో రాజు గిరిధరరాయుల వారు తన తప్పును తెలుసుకుని హాతీరాం బాబా కాళ్ల మీద పడి క్షమించమని కోరారట. ఆ తర్వాత రాజుగారు బాబా భక్తుడుగా మారారని ప్రచారంలో ఉంది. ఇప్పటికీ తిరుమలలో స్వామివారి గుడికి ఆగ్నేయం వైపున బాగా ఎత్తులో హాతీరాం బాబా మఠం ఉంటుంది. భగవంతునిలో ఐక్యమైన బాబా అప్పటి నుంచి హాతీరాం బాబా తిరుమలలోనే ఉంటూ భక్తుల సేవలో గడిపాడు. బాబా తన చివరి రోజుల్లో శ్రీవారి గుడికి ఉత్తరం వైపున ఉన్న 4 కిలోమీటర్ల దూరంలో వేణుగోపాల స్వామివారి గుడిని నిర్మించారు. ఆ వేణుగోపాల స్వామివారి గుడిలోనే బాబా తన శేష జీవితాన్ని గడిపారు. హాతీరాం బాబా సమాధి నేటికీ తిరుమలలో ఉంది. ఇదే మఠంగా మారింది. ఈ మఠానికి అధిపతులుగా కృష్ణదాస్, మహంత్, అర్జున్ దాస్లు వ్యవహరిస్తున్నారు. ఉత్తర భారతదేశంలో లంబాడీ గిరిజన తెగకు చెందిన హాతీరాం బాబా తిరుమలకు వచ్చి ఇక్కడ ఉన్న స్వామివారి మూలమూర్తి విగ్రహానికి ముగ్ధుడై ఇక్కడే తన జీవితాన్నంతా గడిపి ఆ భగవంతునిలో ఐక్యమయ్యారని నాటి గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఇది క్లుప్తంగా హాతీరాం బాబా చరిత్ర. నాడు నాగయ్య, నేడు Nagarjuna. నాడు శ్రీ వెంకటేశ్వర మహత్యం చిత్రంలో హాతీరాం బాబాగా చిత్తూరు నాగయ్య నటించగా, నేడు Om Namo Venkatesaya చిత్రంలో హాతీరాం బాబాగా Nagarjuna నటిస్తూ ఉండటం విశేషం. ఈ భక్తిరస చిత్రాన్ని అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు తెరకెక్కిస్తున్నారు. అన్నమయ్య, శ్రీరామదాసు చిత్రాల్లో భక్తుడుగా నటించి మెప్పించిన నవరస సామ్రాట్ Nagarjuna మళ్లీ భక్తుడుగా నటిస్తూ ఉండడంతో Om Namo Venkatesaya చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఫిబ్రవరి 10న Om Namo Venkatesaya చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మరి అంచనాలకు తగ్గట్టు Om Namo Venkatesaya అందరినీ ఆకట్టుకుని అద్భుత చిత్రంగా నిలుస్తుందని ఆశిద్దాం.
నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.